హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే నిన్నటి బ్లాగ్ అనమాట. మండే రోజు మార్నింగ్ అనమాట. సిక్స్ థర్టీ సెవెన్ అలా అయితే ఉంది టైం అయితే. అయితే ఫా తొందరగా లేలేదనమాట, మెలకు రాలేదు, లేట్గా లేచాను కొంచెం అయితే. ఇంక అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులు అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం లడ్డూని వీడియో తీయమని ఇచ్చాను. అసలు ఫోన్ చూడండి ఎంత ఎంత భయంకరంగా వీడియో తీశాడంటే మొత్తం ఎడిట్ చేయాల్సిందే నేను ఏదో కొంచెం పెట్టాను, ఏం చేయలేక. అయితే వాడికి అలవాటు చేయాలి వీడియో తీయడము, వాడే ఫ్యూచర్లో ఉపయోగపడతాడు. ఇంకా మా ఆయన అయితే అసలు తీయడనమాట, ఇంకా వా వాడికే నేర్పించాలి అని అయితే అనుకుంటా ఉన్నాను. సండే అయితే ఎంత రిలాక్సింగ్గా ఎంత బద్ధకంగా ఉంటుందో, మండే అయితే అంత ఎనర్జీగా ఫాస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా అంటే స్కూల్ కదా, మా ఆయనకి లంచ్ చేయాలి, క్యారీకి లడ్డూకి లంచ్ చేయాలి, మార్నింగే అన్నీ చేసేయాలి, టిఫిన్ లంచ్. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తా ఉన్నాను అనమాట. ఒక్కొక్క రోజు టిఫిన్ అయితే చేయనండి, ఓన్లీ డైరెక్ట్ లంచ్ చేసేస్తాను అనమాట. అదే తింటాడు లడ్డు కూడా కొద్దిగా తినేసి వెళ్తాడు. ఇక్కడ నేను ముగ్గు పెడుతుంటే బెర్రీ దాన్ని ముట్టుకోవాలి, దాన్ని తుడిపేయాలి. వాడైతే అసలు చాలా జలస్ అండి, ఎక్కడైనా కానీ బొట్లు కనిపించకూడదు అనమాట. అట్టి గీకేస్తాడు. ముగ్గు కూడా సరే ముగ్గులు పెడతాం కదా, అది కూడా కానీ దేవుడి కాడ పెట్టినా కూడా అన్నీ మొత్తం ఏలుతో గీకేస్తాడు అనమాట. వాడికి నచ్చదో ఏమో తెలియదు కానీ అదంతా తుడిపేసి అప్పుడు గమ్మున ఉంటాడు. అట్లా కనిపించకూడదు వాడికైతే కన్నా. అందరూ ఎవరు నిద్ర లేకముందే లేచేస్తాడనమాట. లేచి అందరినీ కొడతా ఉంటాడు, లడ్డూను వాళ్ళ డాడీని నన్ను చెంపకు పట్టిస్తూ ఉంటాడు అనమాట. అసలు వాడి దెబ్బలకి ఒక్కొక్కసారి లడ్డు ఏడుస్తా నిద్ర లేస్తాడు, వాడు కొట్టినాడు అని. అంత బాగా తగులుతాయి వాడి చేతులు, చిన్న చేతులైనా కూడా బాగా గట్టిగా తగులుతాయి దెబ్బలు. చూసారా నీళ్ళన్నీ నిలబడినాయి అనమాట. ఫుల్గా పడింది రాత్రి అయితే వర్షం నైట్ అయితే. ఈ మధ్య రో నైట్లో నైట్లో ప్రతి నైట్ పడుతూ ఉందన్నమాట మాకైతే ఫుల్. ఇంకా ఫాస్ట్గా బెండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసి పంపించేసాను అనమాట. ఇంకా లడ్డు వెళ్ళిపోయాడు స్కూల్కి, మా ఆయన అయితే వెళ్ళలేదనమాట ఈరోజు, పని లేదంట, అందువల్ల అందువల్ల అయితే ఇంట్లోనే ఉన్నాడనమాట. అంతా కంప్లీట్ అయ్యాక కాసేపు అలా కూర్చునేసాను అనమాట నేనైతే. నాకైతే నడుము నొప్పి వచ్చేస్తుంది అనమాట. అంటే ఆఫ్టర్ సిజేరియన్ టూ సిజేరియన్సే అనమాట. నాకు నడుము నొప్పి ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. ఏమైనా ఎక్కువసేపు నిలబడి ఉన్నా ఎక్కువసేపు కూర్చొని ఉన్నా కూడా నడుము నొప్పి ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ బెర్రీ చూడండి ఎక్స్ప్రెషన్స్ ఎంత క్యూట్గా ఇస్తాడంటే, పళ్ళు చూపిమంటే అట్లా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ పెడతా ఉంటాడనమాట. చాలా బాగుంది కదా క్యూట్గా కామెడీగా. అసలు ఈ మధ్య బాగా సతాయిస్తున్నాడు, అసలు నిద్రపోవట్లేదు డే టైంలో ఫుల్, అసలు సరిపోతుంది వాడితోనే ఫుల్ ఎక్సర్సైజ్ అనమాట. మా ఇంటికి పూలమ్మ వచ్చింది చూడండి, నేను చెప్తూ ఉంటా కదా పూలు తీసుకున్నాను అనేసి, ఆ ఆంటీనే తీసుకొస్తారనమాట రోజు మార్నింగ్ టైంలో. రోజు కాదు, మంగళవారం శుక్రవారం మాత్రం తీసుకొస్తారనమాట. ఆమెను వీడియో తీస్తుంటే నన్ను తీయద్దు తీయద్దు అని చెప్తా ఉంది.
రాదు నార్మల్గా అయితే పూలు ఇచ్చేసి వెళ్తుందనమాట. ఈరోజు ఏదో పని ఉందని వచ్చి కూర్చొనిందనమాట. మాట్లాడుతూ ఉంటే ఒక క్లిప్ షూట్ చేశాను, నన్ను తీయద్దు అంటుంది. ఇంకా మా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే క్యాబేజీ ఫ్రై చేశాను అనమాట. చిన్నదిగా ఉంటే ఒకటే చేద్దామనేసి అయితే చేశాను అనమాట. చాలా బాగుండే టేస్ట్. మొత్తం ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసి, డీప్ ఫ్రై కాదు ఫ్రై చేసి కొంచెం శనక్కాయ పప్పుల పొడి వేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నైట్కి అయితే నేను టమాటా చట్నీ రైస్ అయితే పెట్టేశాను. ఇది వచ్చేసి నైట్ అనమాట. అయితే దోశ పిండి కొంచెం మిగిలిందనమాట, చాలా కొద్దిగా అంటే కొద్దిగా. దాంట్లో అయితే ఇంకా దోశ ఏం తింటాంలే అనేసి అయితే కొంచెం మైదా పిండి యాడ్ చేసి బోండాలు వేద్దామనేసి అయితే వేశాను. ఇక్కడ నేను వాయిస్ ఇస్తున్నాను, కానీ ఏమైందంటే బెర్రీ టీవీ చూస్తా ఉన్నాడు అనమాట. అందులో పాటలు వస్తూ ఉన్నాయి, అవి వినిపిస్తూ ఉన్నాయి అనమాట. రికార్డింగ్ అవుతూ ఉన్నాయి అవి కూడా. అది అట్లే పెడితే కాపీరైట్ వస్తుందన్నమాట. అందుకని నేను ఇంకా దాన్ని మ్యూట్ చేసేసి మళ్ళీ చెప్తా ఉన్నాను అనమాట. ఒక పక్క చట్నీ రైస్ అయితే అయిపోయింది. చట్నీ మిక్సీకి వేయాలి. ఇంకా చాలా రోజులు అయిపోయింది. టొమాటో, చింతపండు, ఎండుమిరపకాయలు చట్నీ అనమాట. చాలా బాగుంటుంది అసలు, నా ఫేవరెట్ అనమాట. ఇంకా చేసేసాను అనమాట బోండాలు. కానీ కొంచెం గట్టిగా వచ్చాయి, పర్లేదు బాగానే ఉందన్నమాట. సెకండ్ టైం ట్రై చేశాను నేనైతే.